నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నెల వృషభ రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అలానే వీళ్ళు ఎలాంటి దానం చేస్తే మంచిది? ఆలయం అండి ఏది సందర్శిస్తే మంచిదండి?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వృషభ రాశి వారికి నాడి శాస్త్రము ప్రకారంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. నాడి శాస్త్రము ద్వారా విధి విధానం ప్రకారంగా వాళ్ళు ఉన్నవంటి దోషాలు కానీ, గ్రహస్థితులు కానీ, నక్షత్రాలు కానీ అనుకూలంగా ఉండటకపోవటం, వీరికి అతీతంగా కోపం రావటం, వీళ్ళలో ప్రవర్తనలు వేరుగా మారటం, అనేక రకమైనటువంటి భావనలతో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం అని కూడా జరుగుతుంటాయి. లాభము తొమ్మిది అయితే నష్టము పదకొండుగా కనపడతా ఉంది వృషభ రాశి వారికి. ఈ ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండకపోవడము, కొన్ని అనుకూలంగా ఇస్తాయి, కొన్ని అనుకూలంగా ఇవ్వకపోవడం అని జరుగుతాయి. వారు వారంతా కూడా కొన్ని కార్యక్రమాల్లో ఈ నాడి శాస్త్రం ప్రకారంగా పూజా విధానంలో కావచ్చు, ఆలయ విశిష్టలో కావచ్చు, దానం విశిష్టలో కావచ్చు, వీళ్ళు కానీ ఏదైనా పాలు కొనుక్కుంటే కొద్దిగా శుభ ఫలితం రావటం జరుగుతుంది. పోతే వృషభ రాశి వారికి దీంట్లో ఉద్యోగస్తులు కావచ్చు, కళ్యాణము కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు, సంతానం గురించి కావచ్చు, మరి అదే విధానంగా రైతులు మంచిగా ఈ సంవత్సరం పంట పండుతుందా లేదా అని ఆలోచించే వాళ్ళు కావచ్చు, మరి అధికారమైన వంటి పదవిలో ఉన్న వంటి ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్న వంటి వాళ్ళకి బదిలీలు కావడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా, మళ్ళీ అదే విధానమైన వంటి ఏదైనా ప్రభావం జరుగుతుంది. ఎందుకంటే పరిస్థితులు గ్రహస్థితులు అనుకూలంగా ఉండకపోతే పదవులు కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయి, ప్లేసెస్ మారుతూ ఉంటాయి. ఎప్పుడైతే కూడాను ప్లేస్లు మారిపోయింది అనుకోండి, ఇప్పుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణం, ఉత్తరాయణం నుంచి మనము ఈశాన్యం, ఈశాన్యం నుంచి మన పరమటకు వచ్చిన తర్వాత మనిషిది కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ విధానమైనటువంటి ప్రభావం వృషభ రాశిలో ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఆ వృషభ రాశి వాళ్ళు చేయవలసినటువంటి కార్యక్రమాలు కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వీరు ప్రత్యేకమైనటువంటి ఒక దేవి ఆరాధన చెయ్యాలి.
ఈ వృషభ రాశి వాళ్ళు దేవి ఆరాధన చేయటం వల్ల వాళ్లకు కనబడ్డ వంటి నీచగ్రహాలు కానీ లేదంటే ఉచ్చగ్రహాలు కానీ సహకరించడం కోసము అద్భుత ఫలితము రావడానికి కోసము ఏర్పడుతూ ఉంటాయి. అదే విధానంగా సినీ తారాలు కావచ్చు, వాళ్ళు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సినిమాలన్నీ ఓడిపోతూ ఉన్నాయి. దానికి ఏంటిదో అర్థం అవటం లేదు. దేనివల్ల ఇన్ని కోట్లు పెట్టుకున్నా కూడా జనాలు చూసినప్పటికి కూడా ఓడిపోతున్నాం ఏంటి అనే ఒక భావన వాళ్ళలో చెలరేగుతుంది. దానికి ఎటువంటి శాంతులు చేయాలి? ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు, అది వేరే విషయం. నాడి శాస్త్ర ప్రకారంగా ఎందుకు ఓడిపోతున్నారు, ఎందుకు అది పరాజయం అవుతుంది, జనాలకి ఇష్టమైన వంటి ఒక కార్యక్రమం మనం చేయటం లేదా, జనాలకి ఇష్టమైన వంటి పాత్ర రావటం లేదా అన్న ఒక ఇన్నర్ ఇంటర్నల్ ఫీలింగ్ వాళ్ళు బయట చెప్పకపోయినా లోపల చాలా బాధాకరంగా ఉండటం అనేది జరుగుతూ ఉంది. సో ఈ విషయం పైన కూడా మనం మాట్లాడుకోవచ్చు.
అలానే ఈ రాశి వారికి సంబంధించి ఏ ఆలయం దర్శిస్తే మంచిదండి?
వీరు వృషభ రాశి వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా ప్రత్యంగిరాదేవి ఆలయానికి వెళ్ళాలి. ప్రత్యంగిరాదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా మంగళవారం నాడే ఆ అమ్మవారిని విశేషమైనటువంటి హోమాలు చేసి పదకొండు వారాల పాటుగా ఈ రాశి వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఉన్నవంటి ఆ నాలుగు నక్షత్ర శాంతి కూడా జరుగుతూ ఉంటుంది. ఆ ఉన్న తొమ్మిది నవగ్రహాలు ఏదైతే దోషం ఉందో అవి కూడా వీళ్ళకి అదుపులో ఉండటం జరుగుతుంది. కానీ ఫిబ్రవరి మాసములో జనవరి మాసము కన్నా కొద్దిగా లా శుభదాయము లాభదాయకం రెండుగా కనపడుతుంది. కాబట్టి ఎటువంటి కూడా బాధపడే విషయము లేదు, మంచి అద్భుత ఫలితం రావడానికి ఉంటుంది.
అలానే రాశి వారికి సంబంధించి దానం అంటే ఏం చేయాలండి?
ఇది వచ్చేసి మనకి గోధుమలు దానము లేదా మినువులు దానం చేయడం వల్ల మంచి ఫలితం రావడం జరుగుతుంది. ఈ దానం చేసే సమయంలో పాకం అంటే కా కాణిపాకం అంటే కాసు అంటారు, అది వెండి కాసు కావచ్చు, బంగారు కాసు కావచ్చు, రాగి కాసు కావచ్చు, ఏదైనా ఒక కాసు అందులో పెట్టి వాళ్ళకి దానం ఇవ్వడం వల్ల వృషభరాశి వారికి పట్టినటువంటి పీడ దోషము నివర్తనం అవుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.